మొన్న ఒక ఆయన మాట్లాడుతూ భయంకరంగా అవమానపరచబడి, కొట్టపరచబడి, బట్టలు కూడా చింపివేయబడి, దారుణంగా ఒక నేరస్తుని వలె అతన్ని ఎంచి బాధించిన తదుపరి మాట్లాడుతూ, ఎవరొక అమ్ముడు పోయి ఎవరో ఇచ్చిన డబ్బులకు ఇలా చెబుతున్నారు మీరు అనే మాటకు జవాబుగా, నీకెంత ఇస్తే ఇన్ని దెబ్బలు తినగలవు అని అడిగాడు. చాలా సమంజసంగా అనిపించింది కదా నాకైతే, భలే దుఃఖం అనిపించింది. అబ్బా, ఎంత యోగ్యంగా మాట్లాడాడు ఆయన. పేతురు మాట్లాడుతూ అపోస్తులు నాలుగు ముగింపులు అంటాడు, ఈ నామము నిమిత్తం అవమానపరచబట్టకు మాత్రమే కాక చనిపోటుకును పాత్రులమని ఎంచి సంతోషంగా వెళ్తూ ప్రకటించారంట. ఆ నామాన్ని ప్రకటించినందుకు చావచిత కొట్టారు. ఒక దయ్యాన్ని వెళ్ళగొట్టినందుకు బట్టలు ఊడలాగి బెత్తములతో విపరీతంగా కొట్టి లోపలి చెరసాలలో వెళ్ళి పెట్టి నాలుగు గౌనులుగా కావలి వారిని ఏర్పాటు చేశారు. ఒక పోలీస్ ఆఫీసర్ వాక్యం చెప్తుంటాడు, ఆ లోపటి గది నాలుగవ ఆ ప్రాంతం అంటే నటోరియస్ క్రిమినల్స్ని మాత్రమే ఉంచుతారంట అక్కడ. కరుడుగట్టిన తీవ్రవాదులను అత్యంత ప్రమాదకరమైన ఇతర ఖైదీల పక్కన ఉంచితే వాళ్ళను కూడా ఎలా చంపేస్తారు వీళ్ళు, అంత క్రూరులు కాబట్టి అలా పెడతారంట. ఎవరు వీళ్ళు? కొట్టిన వారా, కొట్టబడిన వారా, దూషించిన వారా, దూషింపబడిన వారా? కొడుతుంటే, తన్నుతుంటే, ముఖాన ఊస్తుంటే కనీసం ఆపే ప్రయత్నం కూడా చేయకుండా అప్పగించుకున్న వాళ్ళు కదా. ఈ దినాన ఈ సందేశమును బట్టి మీ దృష్టికి తీసుకొస్తున్న విషయం, మరి ఎందుకు చెప్పాలి? నోరు మూసుకొని ఊరుకోవచ్చు కదా. తనులు తినే బదులు అవమానపరచబడదులు కొంపలు కూర్చోవచ్చు కదా. ఎవడు రమ్మన్నాడు, ఎవడు చెప్పమన్నాడు, ఎవడు తనులు తినమన్నాడు అనే ఒక మితవాదము కనబడుచున్నది, మధ్యే మార్గము సూచింపబడుతున్నది. దానికి జవాబుగా ఈ వాక్యం మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
ఈ సువార్తను పట్టించుకోకపోతే, సువార్తను నమ్మకపోతే, సువార్తకు విధేయులు కాకపోతే దేవుని తీర్పులో భయంకరమైన పరిస్థితి ఉంటుందంట. నేను దెబ్బలు తిన్నా పర్లేదు, చివరికి ఈ క్రమంలో చనిపోయినా పర్లేదు, శరీరములో జీవించే తక్కువ కాలమే కదా. సుఖపడినా ఏముంది, కష్టపడినా ఏముంది, బ్రతికినా ఏముంది, చంపబడినా ఏముంది, శాశ్వత కాలం యుగయుగాలు ఉండాల్సింది ఆత్మ కదా. ఆ ఆత్మ నరకమును తప్పి స్వర్గములో ఉంటే అదే ముఖ్యం కదా. అందు నిమిత్తమై అందు నిమిత్తమై ఈ శరీరము కాస్త బాధించబడితే తప్పు లేదు. నిజానికి ప్రభువు నిమిత్తం ఎంత బాధింపబడితే అంత ప్రయోజనమే కానీ నష్టమేమీ ఉండదు. నేనొక్కనే నరకమును తప్పించుకొని స్వర్గములోకి వెళ్ళే ప్రయత్నం చేస్తే నాలో క్రీస్తు ప్రేమ లేనట్టే కదా. వ్యక్తిగత స్వర్గప్రాప్తే ముఖ్యమనుకుంటే ఆయన ఆల్రెడీ స్వర్గములోనే ఉన్నవాడు కదా, ఎందుకు వచ్చి ఈ తిప్పలు పడాలి? ఇంకొకరిని ఆ మహిమలోనికి తీసుకెళ్లడమే క్రీస్తు మనసైతే, క్రీస్తు అనుచరులముగా క్రీస్తు మనస్సును పొందుతున్న వారముగా ఉన్న ఏకైక టార్గెట్ ఏంటిది? నేను వెళ్ళి ఎవడెలా పోతే నాకెందుకు, నాకు దొరికింది స్వర్గం అనే పద్ధతి కాదు. ఇంకొంతమందిని నరకమును తప్పించాలి, మోక్షానికి చేర్చాలి అనే సమర్పణ ఏదైతే ఉన్నదో ఆ సమర్పణ వలనే ఇంత సువార్త ప్రకటించబడుతుంది. మీరు ఒక మాట గమనించారా? గతంలో రెండు మూడు సార్లు చెప్పాను, యాక్సిడెంట్ కేసుల్లో కానీ, కాలిపోయిన కేసుల్లో కానీ, హాస్పిటల్లో వైద్యం చేస్తున్న సిబ్బందిని చికిత్స పొందుతున్న వ్యక్తులు బాధకు తట్టుకోలేక చెడ్డ చెడ్డ మాటలు తిట్టేస్తుంటారు. వాళ్ళు అసలు ప్రతిస్పందన కూడా తెలపకుండా మౌనంగా చికిత్స చేస్తూనే ఉంటారు. నేను ఒక డ్రెస్సర్ని అలా అడిగాను, ఇంత భయంకరంగా చెడ్డ చెడ్డ బూతులు తిడుతున్న నీకేమనిపించలేదా అంటే, తిట్టిన వీడే బాగుపడ్డాక దండాలు దండాలు పెట్టి కాళ్ళకు మొక్కి వెళ్తాడండి. పాప మరి బాధలు ఏదో అలా అంటాడు, మేము పట్టించుకోమంటే. శారీరక స్వస్థత కొరకు, ఉపశమనం కొరకు పనిచేస్తున్నటువంటి వైద్య సిబ్బందికి అంత సహనం అవసరమైతే, ఒక వ్యక్తి ఆత్మను యుగ యుగాలు నరకములో కాలకుండా స్వర్గములో మోక్షములో నిత్య సుఖములు ప్రాప్తి కలుగజేయుటకు మనము కొద్దో గొప్ప నిందను, శ్రమను అవమానించటం న్యాయం కాదా? ఓర్చుకోవటం సమంజసం కాదా? ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఇన్ని బాధలు, నిందలు, అవమానములు, శ్రమలు పడిస్తూ ఓర్చుకుంటూ సువార్తను ప్రకటిస్తూ ఉన్న కారణం, ఈ సువార్తకు అవిధేయులైతే రేపటి తీర్పులో భయంకర పరిస్థితి ఎదుర్కొంటారు. దేవుని తీర్పు, దేవుని కోపము దిగి వచ్చే వేళ ఒక నరమానవుడు ఎలాగూ తట్టుకోగలుగుతాడు? ప్రకటన గ్రంథం ఒకటిలో యేసుక్రీస్తు ప్రభువారి ప్రభావ వర్ణనలో ఏమనుంది తెలుసా? కోటి సూర్యుల తేజస్సు కంటే గొప్పేనట. రాజబాబాయి గారు కూడా మాట, శతకోటి భాను తేజుడా అని. ఎంత పెద్ద దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఒక సూర్యునికి లక్షల కిలోమీటర్ల దూరము నుండే మనము కనులెత్తి చూడలేము కదా. శతకోటి సూర్యుల మహా తేజో మహిమ కలిగిన దేవుని ఎదుట నిలబడుటకు ఆయన చంద్రుని కంటే చల్లని వాడుగా, ప్రేమను పంచేవాడుగా ఉంటే నిలబడగలం. కానీ మహోగ్ర రూపుడై ఆయన ముందుకు వెళ్ళవలసి వస్తే ఏ నరమానుడు తట్టుకోలేడు.